వెయ్యి కళ్ళతో ఎదురు చూసే వాళ్ళ కోసం నా ఈ చిన్న ప్రయాణం అనేసి చెప్పానండి. నిజంగా అలాగే ఎదురు చూసారండి మా కోసం. ఎప్పుడెప్పుడు వస్తాం, ఎప్పుడెప్పుడు వస్తాం అనేసి మాకు గంట గంటకి ఫోన్ కాల్స్ అనమాట. నేను ఈ ట్రిప్లో నేను మమ్మీ సైడ్, డాడీ సైడ్ వాళ్ళని ఇద్దరిని కవర్ చేశాను. ఇంకా చాలామంది ఉన్నారు, బట్ నేను ఈ మాత్రమే నేను కవర్ చేయగలిగాను అనమాట. సో వాళ్ళు మా మీద చూపించే లవ్ అండ్ ఎఫెక్షన్ చాలా హ్యాపీ అనిపించింది. మాకేమేమి కావాలి అని చెప్పేసి దగ్గరుండి వండి పెట్టి మాతో హ్యాపీగా స్పెండ్ చేశారు. నిజంగా నేను ఈ ట్రిప్లో చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అండ్ మనం ప్రేమించడం ఒకటైతే, ప్రేమింపబడడం అన్నది నిజంగా వెరీ బ్లెస్డ్ అండి అది. ఇంతమంది ప్రేమ మా ఫ్యామిలీకి ఉన్నందుకు it's really God blessings అనమాట. ఈ యొక్క పండక్కి అందరినీ స్పెండ్ చేసి అందరితో హ్యాపీగా ఉన్నాను. Thanks అందరికీ కూడా. And it's time to say send off. Bye bye.